క్లాప్స్ ద్వారా సార్ని welcome చేద్దాం. ఆల్మోస్ట్ ఈరోజు వస్తున్న గెస్ట్ సార్ వచ్చేసి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి, అలాగే ఒక చేనేత కమ్యూనిటీలో పుట్టి, అదే చేసుకుంటూ తను ఒక డిగ్రీ బిఏ వరకు కంప్లీట్ చేస్తూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో బిఏ కంప్లీట్ చేశారు సార్. ఆ తర్వాత క్లాత్లో వెళ్ళిపోతే వెళ్ళిపోయి తను ఏం చేశారంటే, ఆ కరోనా వరకు బాగానే ఉంది, కరోనా తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ అయింది. తర్వాత ఒక పార్ట్ టైం జాబ్ గా ఇంకొకటి ఏదో చేయాలి, సెకండ్ ఇన్కమ్ చేయాలి అనే ఉద్దేశంతో ఐఎంసి జర్నీ తను స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అనతి కాలంలోనే తన టీంను బిల్డ్ చేసుకుంటూ, అట్లాగే సారు అంచెలంచెలు ఎదుగుతూ, అలాగే చైర్మన్ అవుతూ, తన టీంలో కూడా ఒక మంచి అచీవర్స్ కూడా రెడీ చేసుకుంటూ, అట్లాగే దీని ద్వారా ఇలా చేస్తే కాదు ఇంకా ఏదో ఇవ్వాలి ప్రజలకి, ఆ జనాలకి ఇవ్వాలి, నేను ఒక ఒక రికగ్నైజ్ చేయాలి, ఒక తెలుగు వాళ్ళకి చాలా తక్కువ ఉందని చెప్పేసి తన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో మందికి ఐఎంసి ప్రొడక్ట్ డెమోస్ ఇవ్వడం జరిగింది. చాలా క్లారిటీ ఉంటుంది, వీడియో కూడా చాలా క్లియర్ ఉంటుంది. సార్ వీడియోస్ నేను చాలా చూశాను. కాబట్టి తను అలా కూడా ముందుకొచ్చి అలాగే ఐఎంసిలో తన ప్రొడక్ట్ ద్వారా తన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ ప్రొడక్ట్ యూజ్ చేసి ఆ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకొని ఆ తర్వాత తను ఇదే సిస్టమ్ లో కంటిన్యూషన్ చేస్తూ నెలకి అరవై నుంచి తొంభై వేల వరకు ఎవ్రీ మంత్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఆ తర్వాత ఈ ఇన్కమ్ ద్వారా, ఈ టీమ్ ద్వారా, ఐఎంసి ద్వారా తనకు చిన్న ఇల్లు కట్టుకోవడం జరిగింది. అలాగే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అచీవర్స్ కదా, కాబట్టి సారు కారు కూడా తీసుకోవడం జరిగింది, టాటా టియాగో. స్వదేశీ వస్తువులు వాడండి, దేశాన్ని కాపాడండి. ఇది తన యొక్క ఆ బ్రాండ్ మనం వెనుక ఆల్రెడీ మన టీ షర్ట్ రాసుకొని ఉంటుంది. కాబట్టి మనం స్వదేశీ వస్తువులు వాడాలి. కాబట్టి నేను కూడా టాటా టియాగోనే తీసుకున్నాను కారు, కరోనా టైంలోనే సారు కూడా తీసుకున్నారు. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ తన టీమును బిల్డ్ చేస్తూ, తన టీంకి ఎడ్యుకేషన్ ఇస్తూ, మనం ఎదగడమే కాకుండా మన టీమును కూడా ఎదుగుతూ మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ రోజు మన ముందుకు రాబోతున్నారు. ఆయన ఎవరో కాదు, none other than Mister Durga Kishore B V గారు అండ్ చైర్మన్ సార్ అమలాపురం నుంచి. Sir welcome sir, welcome to virtual dais.
Thank you thank you sir, thank you Ramachandra గారు. చాలా ఎక్స్ట్రాడినరీగా నన్ను అయితే కనుక ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా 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 thanks sir. అలాగే గుడ్ ఐమ్స్ అండి అందరికీ కూడా, ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఈరోజు ఇలా కలవడం మీకు చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఈరోజు మనం మార్చి ఇరవై ఆరో తారీఖున అయితే ఉండడం జరిగింది. ఈరోజు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను చాలా స్పీడ్గా అయితే వినియోగించుకుంటాను. జస్ట్ మనం ఇంకా సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. నా గురించి అయితే చెప్తున్నాను, నా గురించి సార్ ఆల్రెడీ పరిచయం చేస్తారు. దుర్గా కిషోర్ అని. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడంతో, అంటే ఈ నేను ఈ బిజినెస్ కన్నా ముందు క్లాత్ బిజినెస్ చేసేవాడిని. అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అన్నది అటాక్ అయ్యేది. ఎందుకంటే సరి అయిన టైంకి ఫుడ్ లేక, అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేది వస్తుంటాయి. ఫస్ట్ ఏమొస్తుందండి? గ్యాస్ట్రిక్, అది హెవీగా ఫేస్ చేసేవాడిని. అలాగే డస్ట్ అలర్జీ క్రమేపీ మా తాతగారి దగ్గర నుంచి వచ్చింది. అది నాకు అలా కంటిన్యూ అయ్యేసరికి ఆస్మాలో కూడా దింపడం జరిగింది. ఈ మూడు ప్రాబ్లమ్స్ తోటి నేను బాగా సఫర్ అవుతూ ఉన్నానండి. అంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి మూడు మాత్రం విపరీతంగా ఉన్నాయన్నమాట. ఈ ఐఎంసీలో ప్రోడక్ట్స్ ఎప్పుడైతే వాడానో అప్పుడు నా ప్రాబ్లమ్స్ అన్ని కూడా పూర్తిగా క్యూర్ అవ్వడం జరిగింది. అప్పుడు రియలైజ్ అయ్యాను ఫ్రెండ్స్, మన నాలాంటి వాడికే ఇంత ప్రాబ్లం ఉన్న ఫేస్ చేసి నాలాంటి వాడికే తగ్గినప్పుడు చాలా మంది బయట సొసైటీలో ఉన్నారు, చిన్న చిన్నగా వ్యవహారాలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళందరికీ మన ఐఎంసీ ప్రోడక్ట్ పరిచయం చేద్దామని స్టార్ట్ చేశానని. అంటే ఆరోగ్యపరంగా వచ్చాను, దీంట్లో మంచి ఆదాయం అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇలా చేయడానికి కారణం, అలాగే నేను దీంట్లో రావడానికి మెయిన్ కారణం ఒక ప్రోడక్ట్ ఉందండి. నేను ఐఎంసీలోకి ఎంటర్ అయింది ఆ ప్రోడక్ట్ చూసి నచ్చి నేను దీంట్లో లాగిన్ అయినాను. అదేంటంటే కనుక మనకిప్పుడు రీలాంచ్ అయినటువంటి ఆల్కలైన్, అది I M C anti bacterial alkaline water bottle అండి, మినరల్ వాటర్ బాటిల్. ఈ బాటిల్ చూస్తేనండి నేను దీనికోసం నాలుగు సంవత్సరాలు వెతికానండి ఐఎంసీలోకి రాకముందు. ఎందుకంటే ఆల్కలైన్ వాటర్ అనేది చాలా మంచిది, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆల్కలైన్ వాటర్ తీసుకుంటున్నామా అంటే తీసుకోవట్లేదండి. కానీ మనం తీసుకునే వాటర్ అంతా ఏంటంటే కనుక మనం ఫిల్టర్ వాటర్ అనేది తీసుకుంటున్నాం. ఫిల్టర్ వాటర్ ఏం జరుగుతుంది, మన బాడీకి కావాల్సిన ఆల్కలైన్ శాతాన్ని ఇవ్వట్లేకపోతుంది. అంటే ఇప్పుడు నేను ఆలోచించిన విధానం ఏంటంటే, మన పూర్వీకులు ఆల్కలైన్ వాటర్ తీసుకున్నారు. ఆల్కలైన్ ఎక్కడ దొరుకుతుంది సార్? సెలయేర్లో పారే వాటర్లో దొరుకుతుంది. అలాగే గ్రౌండ్ వాటర్ నుంచి ఆల్కలైన్ దొరుకుతుంది. ఆల్కలైన్ అంటే ఏంటండి, ఖనిజ లవణాలన్నీ పుష్కలంగా ఆ వాటర్లో ఉంటే ఉంటాయి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం చే తీసుకునే వాటర్ అంతా కూడా ఏంటంటే కనుక శుద్ధి చేసిన వాటర్ తీసుకుంటున్నాం, అంటే ఫిల్టరైజేషన్. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయింది, సెలయేర్లన్నీ కూడా పొల్యూట్ అయినాయి, దాంట్లో డైరెక్ట్గా తీసుకునే పరిస్థితి లేదు. అందుకని మనం టిన్ వాటర్ కానీ లేదా ప్రతి ఒక్కరు చాలా మంది ఇంట్లో ఉంటుంది ఆక్వాగార్డ్స్ అనేది ఫిల్టర్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు, వాటర్ని శుద్ధి చేసుకుని తీసుకుంటుంటారు. ఈ శుద్ధి చేసే క్రమంలో ఏం జరుగుతుందంటే మన బాడీకి కావాల్సిన magnesium, calcium, potassium, zinc, selenium ఇలాంటి అన్ని ఖనిజాలన్నీ కూడా శుద్ధి చేసే క్రమంలో వెళ్ళిపోతున్నాయండి బయటికి. ఫిల్టరైజేషన్లో మనం శుద్ధ వాటర్ తీసుకుంటున్నాం, అంటే ప్యూర్ వాటర్ తీసుకుంటున్నామండి. ఆ ప్యూర్ వాటర్ మన బాడీకి ఉపయోగపడట్లేదు. అది మీరు ఎలా చెప్పగలరు సార్ అంటే, నేను ఇప్పుడు మీకు ఒక చార్ట్ చూపిస్తే నేను చెప్తాను ఫ్రెండ్స్. మనకేంటంటే ఆల్కలీన్ అంటే వాటర్ని ఫోర్టీన్ టైప్స్లో కొలుస్తారండి. ఇలాగ వన్ టు ఫోర్టీన్ వరకు కొలుస్తారండి. ఇలా చూసుకుంటే వన్ టు సిక్స్ వరకు ఉన్నది ఏంటంటే అసిడిక్ నేచర్లో ఉన్న వాటర్ అండి. ఎయిట్ టు ఫోర్టీన్ అనేది ఆల్కలీన్ వాటర్. కానీ మనకి మరి సెవెన్ ఏంటి సార్ అంటే న్యూట్రల్ ఫ్రెండ్స్. మరి మనం ఏం వాటర్ తీసుకుంటున్నాము అంటే కనుక మ్యాక్సిమంలో మ్యాక్సిమం సిక్స్ బిలో ఉన్న వాటర్ మాత్రమే తీసుకుంటున్నారు చాలామంది. అందువల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎసిడిక్ నేచర్ వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అలాగే ఏజ్ బార్గా కనపడుతున్నాం, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి, స్ట్రెస్ ఎక్కువ అవుతుందండి. అలాగే మనకి ఇప్పుడు మనం తీసుకోవాల్సిన water alkaline water. Alkaline water అయితే కనుక ఆల్కలీన్ వాటర్ తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయండి చాలా వరకు. అలాగే యవ్వనంగా ఉంటారు, అలాగే దానికి చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇప్పుడు మరి ఆల్కలీన్ వాటర్ తీసుకోవడం మంచిదని అన్నారు, మరి ఎక్కడ దొరుకుతుంది సార్ అంటే ఇప్పుడు చాలా మందికి తెలిసింది ఏంటంటే, చాలా మందికి మనం చూస్తున్నాం టీవీలోనూ అది చూస్తున్నాం, ఆల్కలీన్ వాటర్ తీసుకుంటున్నారు, ఆయన వయసు పెరుగుతుంది కానీ ఏజ్ చాలా తక్కువ ఉంటుంది, ఫేస్లో గ్లో లేదు, ముడతలు లేదు, మంచిగా ఉంది అంటే వాళ్ళందరూ కూడా ఆల్కలీన్ వాటర్ తీసుకుంటున్నారండి.
అలాగే మన ఐఎంసీ కంపెనీ కూడా ఆల్కలీన్ వాటర్ బాటిల్ అనేది లాంచ్ చేయడంతో నాకు నేను స్టార్టింగ్ అయితే కనుక ఈ వాటర్ బాటిల్ కోసం రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్కలీన్ కోసం వెతుకుతున్నాను కదా, ఈ డెమో చూసేటప్పటికి నాకు కాన్ఫిడెంట్ వచ్చిందండి. ఇంకా తర్వాత నేను ఇంకా రిపీట్ ఇంకా జర్నీ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఈ వాటర్ తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి, ఈ వాటర్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయన్నది తెలుసుకుందాం. ఇప్పుడు దాకా వాటర్ గురించి తెలుసుకున్నాం. ఆ వాటర్ అంటే పీహెచ్ అన్నది ఎంత ఉంటే మన బాడీకి ఉపయోగపడుతుంది, మన ఆర్గాన్స్ కూడా ఆల్కలీన్ అనేది కావాలి, అంటే పీహెచ్ అనేది కావాలి, పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్. మన మైండ్ సక్రమంగా పనిచేయాలనుకోండి సెవెన్ పాయింట్ ఉండాలండి, సెవెన్ పాయింట్ వన్ ఉన్న పీహెచ్ వాటర్ తీసుకోవాలండి. అలాగే మనకి ప్రతి ఆర్గాన్కి చూడండి, ఇక్కడ మజిల్స్కి అయితే ఒక ఒక పర్సంటేజ్, బోన్స్కి అయితే ఒక పర్సంటేజ్, యూరిన్కి అయితే ఎయిట్ పాయింట్ జీరో ఉన్న ఆల్కలీన్ వాటర్ తీసుకుంటే, పీహెచ్ ఉన్న వాటర్ తీసుకుంటే మనకి యూరిన్ ఫ్రీగా పాస్ అవుతుందండి. చాలా మంది అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రావడానికి అనేక రకాలుగా వాటర్ వాళ్ళు తీసుకునే వాటర్ ఎఫెక్ట్ చూపిస్తుందండి. దాంతోపాటు అన్నింటికన్నా హైయెస్ట్ చూడండి ఫ్రాంక్రైటిక్ గ్రంథి అంటారు, దీనికి హైయెస్ట్గా ఎంత ఉందండి, eight point three highest level అండి. కానీ ఇప్పుడు మనకి చూసుకుంటే సలైవా ఓరల్ అంటే సెవెన్ పాయింట్ ఫోర్ అన్న వాటర్ ఇవ్వాలండి. కానీ మనం ఇప్పుడు ఏ వాటర్ ఇస్తున్నామో ఏంటనేది ఈ చార్ట్ ప్రకారం డెమో రూపంలో చేసి చూద్దామని. ఇప్పుడు మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఫిల్టర్ తీసుకుంటున్నారు చూడండి, ఆ ఫిల్టర్ తీసుకునే వాళ్ళందరూ కూడా సిక్స్ బిలో ఉంటుంది సార్. ఇప్పుడు దానికి నేను ఇంట్లో వాడే వాటర్ ఏంటంటే కనుక మన బాటిల్ వాటర్ ఉంటుంది చూడండి, అంటే ఫిల్టర్స్ లేని వాళ్ళు ఏం చేస్తారు, టిన్ వాటర్ అనేది తీసుకుంటారు. అలాగా నేనైతే కనుక బబుల్ వాటర్ తీసుకుంటున్నానండి. ఆ బబుల్ వాటర్లో ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, ఎలా ఉపయోగపడుతుంది అన్నది, ఉపయోగపడుతుందా లేదా అన్నది ఒక్కసారి ఇక్కడ చూపించే అవకాశం తీసుకుంటున్నానండి. ఇది నేను ఇంట్లో వాడే వాటర్ ఫ్రెండ్స్. ఇది నేనైతే కనుక ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇది టిన్ను ఒక గ్లాసులో వేసానండి. అయితే ఈ వాటర్ మన బాడీకి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం. అదే వాటర్ని నేను దీంట్లో కూడా వేస్తాను చూడండి ఒకసారి. ఇదే టిన్ వాటర్ని దీంట్లో కూడా వేస్తున్నాను. ఎందుకు సార్ మీరు వేస్తున్నారంటే ఇక్కడ చూస్తే డెమో చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఒక క్లారిటీ కోసం. ఎందుకంటే మనం ఏది చెప్పినా కూడా అవతల వ్యక్తికి క్లారిటీగా అర్థం అవ్వాలండి. మనం చెప్పేది వింటారా అంటే ఖచ్చితంగా వినాలి అంటే కనుక మనం చేసే విధానము అలాగే చెప్పే మాటలు కూడా అవతల వ్యక్తి కనెక్ట్ అవ్వాలండి. ఈ ఆల్కలీన్ వాటర్ బాటిల్ ఏమవుతుందంటే కనుక ఖనిజాలు మనకి ఏదైతే శుద్ధి చేయడంలో చెడుతో పాటు మంచి వెళ్ళిపోయినాయి అన్నామో, మెగ్నీషియం, కాల్షియం, జింక్, సిల్సినియం అనేవి స్టోన్స్ రూపంలో ఉంటాయి ఫ్రెండ్స్. సౌండ్ చూసారు కదా, స్టోన్స్ అని అంటే స్టోన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ స్టోన్స్ ఏం చేస్తున్నాయి, మనం వేసిన వాటర్ని ఆల్కలీన్ చేస్తున్నాయండి. ఇలా పెడుతున్నాను ఇది కూడా నేను. ఇప్పుడు ఒక గ్లాసులో వాటర్ వేసాను, దాన్ని డైలీ రెగ్యులర్గా తీసుకునే వాటరు. అలాగే దీని యొక్క పీహెచ్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఏంటంటే కనుక పీహెచ్ లిక్విడ్ ఫ్రెండ్స్, ఇది ఇండికేటర్, ఇది పీహెచ్కి కొలమానం అనమాట అండి. ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఇప్పుడు చూడండి, నేను ఇంట్లో వాడే వాటర్ ఏ పొజిషన్ ఉందండి
కిషోర్ గారు కొంచెం వీడియో కిషోర్ గారు కొంచెం కెమెరా డౌన్ చేయండి కొంచెం.
Okay sir,
Okay, clear sir, clear.
Okay. ఇప్పుడు చూస్తే చూడండి ఏ వాటర్ వచ్చిందండి, ఏం కలర్ వచ్చింది? ఇప్పుడు నేను తీసుకునే వాటరు బయట ముప్పై రూపాయలకి కొంటున్న వాటరు సిక్స్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనండి, తెలుస్తుంది కదండి క్లారిటీ. ఓకే, ఇప్పుడు ఈ వాటర్ నా బాడీకి ఉపయోగపడుతుందా అంటే ఉపయోగపడట్లేదు. ఎందుకని? మనకి హైయెస్ట్గా కావాల్సింది ఎయిట్ పాయింట్ త్రీ ఈ చార్ట్ ప్రకారం. ఈ చార్ట్ కూడా నేను తయారు చేసింది కదండి, గూగుల్లోదే. మీరు pH value of the human body అని కొడితే గూగుల్లో వచ్చేస్తుందండి. అలాగే వాటర్ కంటెంట్ పిహెచ్ చార్ట్ అని కొడితే ఇదే వస్తుందండి. ఇప్పుడు రెండు కూడా చూసుకుంటేనండి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను తీసుకునే వాటర్ నా బాడీకి ఉపయోగపడుతుందా అంటే లేదు. ఇప్పుడు దీనివల్ల అనేక రకాల ఎఫెక్ట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆల్కలీన్ వాటర్ ఇవ్వక అలాగే ఎసిడిక్ నేచర్ వాటర్ తీసుకోవడం వల్ల చాలా మందిలో ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ట్రిక్. నాకు విపరీతమైన హెవీ గ్యాస్ట్రిక్ అండి. అందువల్ల నేను ఆల్కలీన్ వాటర్ కోసం వెతికానండి. అయితే మనం తీసుకోవాల్సిన వాటర్ ఏంటి అంటే కనుక ఆల్కలీన్ వాటర్ అన్నాను కదా. ఈ స్టోన్స్ అనేది ఏం చేస్తాయి చూడండి. జస్ట్ దీంట్లో మనం తాగేటప్పుడు బాటిల్ ఓపెన్ చేసండి, దీంట్లో వాటర్ వేసుకుని ఐదు నుంచి okay five to ten times అండి.
Recording in progress.
ఫైవ్ టు టెన్ టైమ్స్ అనేది షేక్ చేసుకుని అనేది మనం తాగేటప్పుడు వాటర్ వేసుకుంటే చాలండి. చూడండి ఈ గ్లాస్లో వేస్తున్నాను, ఎంతసేపు అయిందండి? జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు, టూ టు త్రీ మినిట్స్ అయింది. ఇప్పుడు ఈ స్టోన్స్ అన్ని కూడా ఈ వాటర్లో కరిగి ఏమవుతుంది అంటే కనుక చూడండి ఇక్కడ ఆల్కలీన్ వాటర్ అయితే అవుతుందండి. ఇది మన కంపెనీలో లాంచ్ చేసిన రీలాంచ్ అయిన ప్రోడక్ట్ అండి. ఇప్పుడు చూడండి ఈ వాటర్ ఎక్కడికి వచ్చింది, ఎయిట్ ప్లస్ వస్తుంది friends. Eight plus nine, eight point nine, అదే ఎయిట్ నుంచి నైన్ వరకు వస్తుందండి ఈ వాటర్. ఈ వాటర్ మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుచేత చూడండి, మనకి ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి ప్యాంక్రియాటిక్ హైయెస్ట్గా కావాలి ఆల్కలీన్ శాతం. ఇప్పుడు మనం బాటిల్లో వేసిన వాటర్ ఎసిడిక్ నేచర్లో ఉన్న వాటర్ వేసాను, ఈ వాటర్ అయితే పనిచేయదు. కానీ దాంట్లో వేసుకుని తాగడం ద్వారా ఏమైంది, ఆల్కలీన్ అయిందండి. ఈ వాటర్ మన బాడీకి ఉపయోగపడుతుందా లేదండి? ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన ఐఎంసీలో కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్ని మీరు పరిచయం చేస్తారని, అలాగే దాని దానితో వాడకం వల్ల తెలుసుకుంటే కనుక మనం ఫాస్ట్గా మన టీం అందరికీ కూడా తెలియచేయచ్చు అనే ఉద్దేశంతో నేను ఇది షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే సార్, బాగానే ఉంది, ఆల్కలీన్ వాటర్ తీసుకున్నాను, చాలా చాలా బాగుంది. ఈ వాటర్ తీసుకుంటే ఈ బాటిల్ అనేది ఎంత ఎన్నాళ్ళు వస్తుంది సార్? రెండు వేల లీటర్ల వరకు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో స్టోన్స్ అనేవి ఉన్నాయి చూడండి, ఇది రెండు వేల లీటర్ల వరకు మనకి ఆల్కలీన్ చేసేస్తుందండి. స్టోన్స్ అయిపోయిన తర్వాత మరి ఏంటి సార్ అంటే రీప్లేస్మెంట్ అండి. సింపుల్, మనకి బయట మన ఐఎంసీలో జరుగుతున్నాయి ఆ స్టోన్స్ అనేది రీప్లేస్ చేసుకుంటే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చండి. నేనైతే ఈ బాటిల్ నాలుగో బాటిల్ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక రెండు బాటిల్ మా పిల్లలు ఎరగొట్టేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు బాటిల్ రన్ అవుతున్నాయండి. దాంట్లో ఇది నాలుగో బాటిల్ నేను రన్నింగ్లో ఉన్నదండి. ప్రతిరోజు కూడా నేను, నా పిల్లలు, నా ఫ్యామిలీ మనం తాగే వాటర్ అంటే ఎసిడిక్ నేచర్ అన్న వాటర్ క్లారిటీ వచ్చేసింది కాబట్టి దీంట్లో వేసుకుని just five to ten times shake చేసిన ఐదు నిమిషాలు పక్కన పెట్టి తీసుకోవడమే. అలాగే మన కంపెనీలో ఇప్పుడు లాంచ్ అయింది, ఇప్పుడు చాలా వరకు స్టోర్స్లో అవైలబిలిటీ ఉంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువగా అయితే రాబోతుందండి. ఆన్లైన్లో కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు ప్రాజెక్ట్ ప్రోడక్ట్ స్టార్టింగ్ కాబట్టి కొన్ని కొన్ని ఏరియాలో ఉంది, ఉంటే కనుక ఖచ్చితంగా అవైలబిలిటీ తీసుకోండి ఈ రోజే. ఎందుకంటే వాటర్ అనేది మన బాడీలో సిక్స్టీ పర్సెంట్ వాటర్ మన బాడీలో ఉందండి. ఈ వాటర్ అనేది కరెక్ట్గా ఎస్ సార్, బాటిల్ కాస్ట్ చూసుకుంటే రెండు వేల నూట యాభై రూపాయలండి. ఐఎంసీ అసోసియేట్ అయితే ప్రజెంట్ రేట్ నూట పదిహేను వందలకి అయితే రావడం జరుగుతుందండి. అయితే చూసుకుంటే ఈ వాటర్ రెగ్యులర్గా మనం తీసుకోవడం ద్వారా మన బాడీలో గ్యాస్ట్రిక్ తగ్గుతుందండి, స్ట్రెస్ ఫీలింగ్ తగ్గుతుందండి, షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. థైరాయిడ్ పేషెంట్లు కూడా ఆల్కలీన్ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరికి ఉపయోగపడుతుంది సార్ అంటే క్యాన్సర్ పేషెంట్లు క్యాన్సర్ కణాన్ని న్యూట్రల్ చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఆల్కలీన్ వాటర్. ఈ ఆల్కలీన్ వాటర్ తీసుకోవడం ద్వారా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు, వాళ్ళకి ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఎవరికి ఉపయోగపడతాయి అంటే అంటే ఎవరికి ఉన్నాయంటే కనుక ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే వెయిట్ లాస్, షుగరు, బీపీలు. బీపీలు ఎందుకు పెరుగుతుంది అంటే కనుక స్ట్రెస్. మన మైండ్కి కావాల్సిన ఆల్కలీన్ వాటర్ అనేది ఇవ్వట్లేదు, అందువల్ల ఏమవుతుంది, మైండ్ స్ట్రెస్ ఫీల్ అవుతుంది. స్ట్రెస్ వల్ల ఏమవుతుంది, బీపీ పెరుగుతుందండి. బీపీ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి లింక్ అప్ అండి. అలా ఆల్కలీన్ వాటర్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా హెల్దీగా అయితే ఉండొచ్చు. అదే మన కంపెనీలో లాంచ్ చేసిన ప్రోడక్ట్ అండి ఇది. ఈ ప్రోడక్ట్ కుదిరినంత వరకు అవైలబిలిటీ ఉన్న ఏరియాలో మాత్రం తీసుకోండి. మరలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా వాటర్ బాటిల్ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సరే, ఓకే సార్, ఆల్కలీన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక దాని గురించి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే కనుక మన చుట్టాలు ఎవరన్నా మన ఇంటికి వచ్చినా, మనం ఎవరింటికి వెళ్ళినా కూడా అతిథి మర్యాద ఏంటండి ఇది డ్రింక్. ఇప్పుడు ఇంత తీసుకున్నాం కదండి, దీన్ని కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కసారి చూడండి. ఇది నేను డెమో కోసం తెచ్చానండి. ఇది నేను తాగేప్పుడే ఫోర్ ఇయర్స్ అవుతుందండి. నేను దానికి ముందు అయితే కనుక మా ఇంట్లో రెండు లీటర్ వాటర్ బాటిల్ ఉండేదండి. నా బ్రాండ్ వేరనుకోండి ఫ్రెండ్స్. ఒకటేనండి, ఈ బ్రాండ్ చూసారు కదా, ఇది ఒకటే ఇలా ఉంటుందేమో అని అనుకోవద్దండి. ప్రతి బ్రాండ్ ఇంతే ఫ్రెండ్స్. అది ఎలా వస్తుంది అంటే ఎలా ఉంటుంది అంటే కనుక చాలా మందికి తెలియక గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చినా, భోజనం చేసిన తర్వాత అరగకపోయినా, ఫంక్షన్లకి వెళ్ళి బిర్యానీలు తిన్నా ఇలాంటి బాటిల్స్ వేరే వేరే బ్రాండ్స్ వాడుతున్నారు. ఇప్పుడు వాడడం ద్వారా ఏం జరుగుతుంది ఏంటన్నది చూద్దామండి. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఆల్కలీన్ వాటర్, కానీ మనం ఇప్పుడు దాకా తీసుకుంటున్నది వాటర్ ద్వారా ఒక సిక్స్ ఫైవ్ ఉన్న వాటర్ తీసుకుంటున్నాం ఎసిడిక్ నేచర్లో అది. ఇప్పుడు చూడండి డ్రింక్ ప్లేస్ చూడండి, ఇది డ్రింక్ తాగారనుకోండి ఏం జరుగుతుంది సార్, ఎక్కడికి వచ్చిందండి ఇది? వన్ టూ చూపిస్తుంది సార్. వన్ టూ అంటే ఏంటంటే ఏ ఆల్కలీన్ సార్ దాన్ని చూస్తే బ్యాటరీ అంటే ఇన్వర్టర్ బ్యాటరీలో వేస్తారు చూడండి యాసిడ్ వాటర్, దాంతో సమానం. ఈ వాటర్ తీసుకుంటే ఆ లోపల ఆర్గన్ ఏమైపోతుంది చెప్పండి. చాలా మందికి తెలియక ప్రొద్దుటే నాకు చూస్తున్నానండి, ఎండాకాలం మొదలైంది కదండి, నేను బయట మార్కెట్లో ఎయిట్ ఓ క్లాక్ బయటకు వెళ్తే ఎయిట్ ఓ క్లాకే తాగేస్తున్నారు. కానీ వాళ్ళకి అవగాహన లేక దానివల్ల ఎఫెక్ట్ ఎంత ఎఫెక్ట్ అవుతుందన్న విషయం తెలియక అది మనం క్లారిటీ ఇవ్వగలిగితే కనుక మన ఐఎంసీ ప్రొడక్ట్ ద్వారా ఆరోగ్యం ఇస్తున్నాం, ఆరోగ్యంతో పాటు ఆదాయం వచ్చే అవకాశం. ఆరోగ్యం కావాలంటే కనుక ఫస్ట్ నేనైతే చెప్పే మాట ఏంటంటే ఒకటేనండి, దీన్ని అవాయిడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళకి నాకు ఎటువంటి కోపతాపాలు రిలేషన్స్ ఏమీ లేవు, కానీ ఏంటంటే మన ఆరోగ్యం కాపాడుకోవడానికి మనం మార్చుకుంటున్నామండి. ఇప్పుడు చూసుకుంటే ఈ ఎసిడిక్ నేచర్ వాటర్ తాగాం ఫ్రెండ్స్, ఏమవుతుంది, లోపలంతా కూడా చాలా వరకు మన బాడీలో భగవంతుడు అన్ని కూడా పుష్కలంగా నింపి పంపాడండి. అంటే ఖనిజ లవణాలు అన్ని కూడా నింపి భూమి మీదకి పంపాడు. కానీ మనం ఆల్కలీన్ వాటర్ ఇచ్చామనుకోండి లోపల అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తాయి. ఎసిడిక్ నేచర్ వాటర్ ఎప్పుడైతే ఇస్తున్నామో ఆ ఎసిడిక్ని ఆల్కలీన్ చేసుకోవడానికి ఎక్కడైతే కాల్షియం ఉందో అక్కడి నుంచి తీసుకుంటున్నానండి.
ఎక్కడైతే బోన్స్ ఉందో, ఎక్కడైతే మనకి మెగ్నీషియం ఉందో, కాల్షియం, సిలిసియం ఏ పార్ట్లో ఉన్నాయో అక్కడ అవసరాన్ని బట్టి తీసుకుని జీర్ణం చేసుకుంటుంది. మనం తాగే ప్రతి నీటి బిందువుని కూడా జీర్ణం చేసుకోవడానికి ఆల్కలైన్ చేసుకుని జీర్ణం చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రోజు ఆల్కలైన్ వాటర్ ఇచ్చామనుకోండి, లోపల ఆర్గాన్స్ మీద, లోపల ఖనిజ లవణాల మీద ప్రెషర్ పడదు ఫ్రెండ్స్. లో అంటే మన బాడీలో ఈ స్టోన్స్ అయిపోయినాయి అనుకోండి, రీప్లేస్ చేసుకోవచ్చు. అలా కాకుండా బాడీలో ఖనిజాలు అయిపోయినాయి అనుకోండి, రీప్లేస్ చేసుకోవడం చాలా కష్టం. దాంట్లో చూసుకుంటే ఇది వరకు మన చిన్నప్పుడు అయితే కనుక కోతి కొమ్మకు లేచండి పైనుంచి కిందకి దూకినా కూడా ఎవరికి ఏది అవ్వేది కాదు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నడుస్తూ నడుస్తూ స్లిప్ అయితేనే ఫ్రాక్చర్లు అవుతున్నాయి పిల్లలకి. పిల్లల ఎముకలు అనేది చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే బోన్లు చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటాయి, ఇరగవండి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చిన్న పిల్లలకి మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం పిల్లలు కూడా చేతులు కాళ్ళు ఫ్రాక్చర్లు అవుతున్నాయి. ఎందుకంటే మన పిల్లలు ఏడుస్తున్నారని వాళ్ళ చేతిలో పెట్టి ఇదే ఫ్రెండ్స్. మీకు అర్థం ఉంది కదండి. వాళ్ళు తీసుకుని తీసుకుని ఏమవుతుందంటే కనుక లోపల ఉన్న ఖనిజాలు అన్నీ అయిపోయి అక్కడ బోన్స్ అనేది స్టిఫ్గా మారిపోతున్నాయండి. దానివల్ల పడగానే ఏమవుతుందంటే పెలుసు బాగా ఇరిగిపోతున్నాయి. అలా కాకుండా మనం ఆల్కలీన్ వాటర్ అనేది తీసుకుందాం. ఆల్కలీన్ వాటర్ తీసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ వస్తుంది. ఓకే సార్, మీరు బాగానే ఉంది ఆల్కలీన్ వాటర్ అంటున్నారు, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇదే వాడతాను సార్, మరి నేను బయటికి వెళ్ళానంటే కనుక ఖచ్చితంగా ఇదిగో ఇలాంటి బాటిల్స్ కానీ, లేదా బబుల్ వాటర్ కానీ, టిన్ వాటర్ కానీ, మనం అక్కడున్న వాటర్ వాడతాను కదండి. మరి అప్పుడు ఏంటి సార్ పరిస్థితి అన్నారు అనుకోండి. చూడండి, మీరు డైరెక్ట్ ఆల్కలీన్ వాటర్ తీసుకున్నారు, మీరు బయటికి వెళ్ళినప్పుడు మామూలు వాటర్ తాగారు, అంటే టిన్ వాటర్ లేదా ఈ వాటర్. ఏం జరిగిందండి? ఆల్కలీన్లోకి మారుస్తుందండి. లేదు, ఆల్రెడీ మన బాడీలో ఇదే వాటర్ ఉంది కాబట్టి మనం బయట నుంచి ఏ వాటర్ వేసినా కూడా ఆల్కలీనే చేసుకుంటుందండి. చూడండి, ఈ వాటర్ని కూడా ఆల్కలీన్ చేసేస్తుంది. అలా కాకుండా సార్ నా చుట్టాల ఇంటికి వెళ్ళాను, నా ఫ్రెండ్ బలవంతం చేసాడనో, నా ఫ్రెండ్ నా ఇబ్బంది పెట్టాడనో, నేను ఒక డ్రింక్ తీసుకున్నాను సార్ అన్నారనుకోండి. ఈ డ్రింక్ తీసుకున్నారనుకోండి, ఏం జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇది చేసిన తర్వాత నా పిల్లలు కూడా ఈ డ్రింక్ తాగడం మానేస్తారండి. అలాగే పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోనూ కూడా ఈ డెమో అయితే చేస్తానండి. వాటర్ బాటిల్ ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందుకంటే పిల్లలకి ఆల్కలీన్ అంటే డ్రింక్ని అవాయిడ్ చేయగలిగితే వాళ్ళ యొక్క ఆర్గాన్స్ మనం ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఆల్కలీన్ వాటర్ తీసుకున్నా సరే మీరు డ్రింక్ ఒకే ఒక డ్రింక్ ఫ్రెండ్స్, చూడండి ఏమైనా చేస్తున్నాని చేయట్లేదు. దీంట్లో ఒకే ఒక డ్రింక్ తాగాను సార్, ఎంత వేసానండి? ఒకటే. కానీ ఏం జరిగింది సార్? ఎసిడిక్ నేచర్లోకి మార్చేసిందండి. అంటే దీని యొక్క స్వభావంలోకి మార్చుకుంది తప్ప ఎంత ఆల్కలీన్ వాటర్ ఇచ్చినా కూడా మన బాడీలో ఎసిడిక్ నేచర్ని పెంచింది తప్ప ఆల్కలీన్లోకి అయితే రాలేదండి. అందువలన ఇది తాగొచ్చు అంటారా? అవాయిడ్ చేద్దాం. అలాగే ఏది వాడచ్చు అంటే కనుక మనం రోజు ఇంట్లో వాడే తాగే వాటర్ ఆల్కలీన్ శాతం తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు అంటుంటారు కొంతమందికి, ఎందుకంటే చాలా తెలివైన వాళ్ళు ఉంటారు మన మార్కెట్లో. ఇప్పుడు ఎవరు చూసినా సరే చూసారు కదండి, దీనికి పక్కన తీస్తున్నాను. మనకి సార్ ఎంతవరకు వాటర్ తీసుకోవచ్చు? ఆల్కలీన్ వాటర్ అనేది అందరూ తీసుకోవచ్చా? అందరూ తీసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇది వరకు గ్రౌండ్ వాటర్ అందరూ తాగేవారు, సెలయేరులో పారే నీరు అందరూ తాగేవారు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏంటంటే కనుక కొన్ని కొన్ని కొంతమంది ఆలోచన విధానం ఎలా ఉందంటే, సార్ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆల్కలీన్ వాటర్ తీసుకోకూడదు, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎక్కువగా వెళ్దండి కాల్షియం అనేది డైరెక్ట్గా వెళ్తే ప్రాబ్లం అంటారు, అంతే తప్ప తీసుకోకపోవడం అన్నది లేదండి. ఓకే, ఇలా ప్రతి ఒక్కరు తీసుకోవడం ద్వారా వాళ్ళకి షుగరు, బీపీలు కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది, థైరాయిడ్ కంట్రోల్లో ఉండడానికి ఒక అవకాశం ఉంటుందని. ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మనం ఇచ్చే మెడిసిన్స్ తోటి, మనం ఇచ్చే ప్రొడక్ట్స్తో పాటుగా ఈ వాటర్ బాటిల్ అనేది మీరు ఇవ్వగలిగితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే తీసుకోవచ్చండి. ఈ రోజు నేనైతే కనుక మన ఐఎంసీలో రీలాంచ్ అయిన ప్రోడక్ట్ గురించి అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ అందరికీ నచ్చుంటే కనుక ఖచ్చితంగా రేపటి నుంచి వాడడం మొదలెట్టండి. స్టోర్లో అవైలబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి. లేని ఏరియాలకి మళ్ళీ అతి త్వరలో అయితే కనుక రీప్లే అంటే రాబోతున్నాయి, అలా అందరూ కూడా తీసుకునే అవకాశం తీసుకోండి friends. Thank you sir, thank you very much. ఈ రోజు ప్రొడక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన కొత్తగా లాంచ్ అయిన వాటర్ బాటిల్ గురించి అయితే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సార్ దీంట్లో చాలా మంది అంటుంటారు, సార్ దీంట్లో వేసేసి స్టోరేజ్ చేసుకుని ఆఫీస్ పట్టుకెళ్ళిపోవాలి, అవసరం లేదండి. ఎప్పుడైతే తాగుతామో అప్పుడు మనం ఓపెన్ చేసి దీంట్లో మనకు కావాల్సిన వాటర్ తీసుకుని షేక్ చేసుకుని తాగితే చాలు ఫ్రెండ్స్. జస్ట్ ఫైవ్ మినిట్స్ మనం ఎప్పుడైతే తాగుదాం అనుకుంటున్నామో అప్పుడు వేసుకుంటే చాలండి. సార్ ఫ్యామిలీ అంతా ఉన్నారు, మరి నలుగురు కావాలి, అవసరం లేదండి. ఈ బాటిల్లో వేసుకుని గ్లాసులో సర్వ్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి. ఓకేనండి, thank you sir, thank you very much. ఈరోజు ప్రొడక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ సెషన్కి అయితే కనుక మనం వెళ్దాం.